జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తారీఖు నుంచి దేవగురువైన బృహస్పతి ఆయన సంచారాన్ని మారుస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు వృషభ రాశిలో సంచారం చేసిన బృహస్పతి ఇక్కడి నుంచి మే పదిహేనో తారీఖు నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ఆయన బంగారు పాదాన్ని మోపుతూ ఉన్నారు. మిథున రాశిలోకి ఆయన ఆగమనము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలని ప్రసాదిస్తుంది, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. నవగ్రహాల్లో దేవగురువైన బృహస్పతి మరియు శనేశ్వరుడు వీళ్ళిద్దరి సంచారము కూడా రాశులు మారేప్పుడు ప్రత్యేకతలు ఉంటాయి. ఉదాహరణకి శనేశ్వరుడికి ఏలినాడు శని ఉంటుంది, అర్ధాష్టమ శని ఉంటుంది, అష్టమ శని ఉంటుంది. కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని, కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని, కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని ఇలా ఉంటుంది, అష్టమ శని ఇలా ఉంటుంది. అలానే దేవగురువైన బృహస్పతి ప్రతిసారి ఆయన ప్రతిసారి రాశి మారేటప్పుడు పుష్కరాలు వస్తాయి, నదులకి పుష్కరాలు వస్తాయి. పుష్కరుడు నదికి ప్రవేశిస్తాడు. ఇప్పుడు మే పదిహేనో తారీఖు నుంచి ఒక పన్నెండు రోజుల పాటు సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. సో అందువల్ల దేవగురువైన బృహస్పతి ప్రతిసారి రాశి మారేటప్పుడు అది కొన్ని ప్రత్యేకతను సంతరించుకుంటుంది. ఈ ప్రత్యేకతలు మీ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? కాలపురుషుడు కుండలిలో మూడవ స్థానం సహజ మూడవ స్థానము, బచక్రంలో సహజ మూడవ స్థానమైన మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము. యాక్చువల్గా మూడవ స్థానం అనేది మరణకారక స్థానము. మనకి పరాశర సంహిత ప్రకారం బృహస్పతికి మరణకారక స్థానము. కాకపోతే అదే పరాశర హోరాశాస్త్రం చెప్పే విషయం ఏంటంటే మూడవ స్థానంలో గురు భగవానుడు యొక్క సంచారము సౌభాగ్య యోగాన్ని కూడా ప్రసాదిస్తుంది. సౌభాగ్య యోగం ఎలా ప్రసాదిస్తుందంటే ఆయన ఎప్పుడైనా సరే మూడవ స్థానంలో ఉంటే ఐదవ దృష్టితో ఏడవ స్థానాన్ని చూస్తాడు, అలాగే ఏడవ దృష్టితో తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు, అలాగే తొమ్మిదవ దృష్టితో లాభస్థానాన్ని చూస్తాడు. సో అంటే అన్నీ ఆయన దృష్టిలన్నీ మంచి స్థానాల మీద పడుతున్నాయి. ఇప్పుడు ఏడవ స్థానం సప్తమ స్థానం అంటే వ్యాపారం బాగా సాగుతుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, అలాగే వైవాహిక జీవితంలో పొరపచ్చాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి. నవమ స్థానం మీద ఆయన సహజ కాలపురుషుడి కుండలిలో నవమ స్థానానికి అధిపతి, ఆయన ధనుసు రాశికి అధిపతి. నవమ స్థానం మీద ఆయన దృష్టి పెట్టినా కూడా అది చాలా విశేషాంశం. అంటే ఇంకా అదొక లక్ష్మీ యోగం అని మనం చెప్పచ్చు. శ్రీలక్ష్మీ యోగాన్ని మనకి కలిగిస్తుంది. అంటే మనకున్న పూర్వపుణ్యం అంతా కూడా వస్తుంది. ఈ జన్మలో మనము ఇంకా ఏం కర్మలు మంచి మంచి థాట్స్ ఇస్తారు, ఈ పని చెయ్యి, మీకు మీకు ఇన్ని ఇన్ని వరాలు వస్తాయి, ఇన్ని బ్లెస్సింగ్స్ వస్తాయని మనకి మైండ్లో మస్తిష్కంలో ఆయన కూర్చొని చెప్తూ ఉంటారు.
అలాగే ఆయన లాభస్థానం అంటే ఇక చెప్పక్కర్లేదు, ఫైనాన్షియల్గా బాగా ఉంటుందన్నమాట. అందరితోటి బాగుంటుంది, ఫైనాన్షియల్గా టర్మ్స్ బాగుంటాయి. ఇది మిథున ఇది మిథున రాశిలో ఉంటూ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానంలో, మళ్ళీ ప్రతి రాశి వాళ్ళకి ఇది మారుతుంది, కానీ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానం అవ్వడం వల్ల ఈ మరణకారక స్థానానికి సింపుల్ కాన్సలేషన్ ఆయన సౌభాగ్యయోగాన్ని కూడా ప్రసాదిస్తున్నాడు. రెండు ఉన్నాయి. సో ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి జూపిటర్ యొక్క గురు భగవానుడి యొక్క మిథున రాశి సంచారము ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతోంది, దీనికి సంబంధించిన పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇంకా మనకి బాగోకపోతే దాన్ని తప్పించుకోవడానికి ఏం చేసుకోవాలి, బాగా ఉంటే వాటిని ఇంకా ద్విగుణీకృతం చేసుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి బృహస్పతి యొక్క సంచారం దశమ స్థానంలో ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? దశమ స్థానంలో ఆయన సంచారం చేస్తూ మీకు కొన్ని ఆర్థికంగా కొంత మిమ్మల్ని బలోపేతం చేస్తూ ఉన్నారు. మీ జన్మజాతకం చాలా స్ట్రాంగ్గా ఉంటే మీరు చాలా బాగా బలోపేతం అవుతారు. ఉదాహరణకి మీ జన్మజాతకం బాగోకపోయి ఉన్నా కూడా మీరు ఆర్థిక స్థితిగతుల్లో మార్పు అయితే డెఫినెట్గా చూస్తారు. కొంత ఊరట అయితే మీకు కలిగిస్తాడు. అమ్మయ్య ఏదో ఒక టైం ఏదో ఒక రకంగా మీకు మనీ అక్యుములేట్ అవ్వడం అయితే జరుగుతుంది. చాలా బాగా పాజిటివ్ చేంజెస్ని అయితే మీరు డెఫినెట్గా చూస్తారు దేవగురువు యొక్క బృహస్పతి దయ వల్ల. అలాగే మీకు కుటుంబంలో అనుకూలతల్ని మీరు చూస్తారు. మీ ధనుసు రాశి మీకు చతుర్థ స్థానం అవుతుంది. సప్తమ దృష్టితో మీకు చతు సప్ మీ చతుర్థ స్థానాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. సప్తమ దృష్టితో చతుర్థ స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. మీరు గృహానికి సంబంధించిన ఏ ప్రయత్నాలు చేస్తున్నా మీకు అనుకూలంగా మారుతున్నది. మీరు ఉదాహరణకి సొంత ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఆ విధంగా మీకు గృహయోగం ఉండి ఉంటే కనుక మీకు డెఫినెట్గా గోచారంలో ఆయన మంచి ఫలితాలను ఆయన అందిస్తూ ఉన్నాడు. సో ఒకవేళ మీరు కనుక అద్దింటి కోసం ప్రయత్నిస్తుంటే అద్దిల్లు దొరుకుతుంది. సపోజ్ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు సొంతింటి కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ మీ దాంట్లో గృహయోగం ఆ టైంలో లేనప్పుడు కూడా, ఇప్పుడు డబ్బులు ఉండడమా ఇది కూడా కాదు, గృహం కొనుక్కోవాలంటే ఒక్కొక్కసారి డబ్బులు ఉన్నా కూడా కొనుక్కోలేరు. ఎందుకంటే వాళ్ళకి నచ్చింది దొరక్క కావచ్చు. ఎందుకంటే ఆ టైంలో స్వగృహ యోగం ఉంటే ఎలాగైనా కొనేస్తారు, డబ్బులు ఉన్నా లేకపోయినా కొనేస్తారు. స్వగృహ యోగం లేకపోతే కనుక టైంలో ఇప్పుడు సపోజ్ మీకు స్వగృహ యోగం మీ జన్మజాతకంలో ఇప్పుడు లేదు, ప్రజెంట్ లేదు, కానీ మీరు మీకు తెలియకుండానే గృహయోగం కోసం ప్రయత్నిస్తున్నారు. గురు భగవాన్ అనుకూలం చేస్తారు, మీకు స్వగృహ యోగాన్ని ఇస్తున్నారు. కాకపోతే ఇది వన్ ఇయర్ తర్వాత ఎలా ఉంటుంది అనేది మీ జన్మజాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ అలా స్టెప్స్ ముందుకు వేయిస్తాడు. సపోజ్ మీకు స్వగృహం కోసం ఇప్పుడు స్వగృహ యోగం ఉంది అనుకోండి మీ జన్మజాతకంలో, స్వగృహ యోగాన్ని బాగా కలిగిస్తాడు ఆయన, అదొకటి ఆయన చేస్తున్నాడు. సెకండ్ థింగ్ ఏంటంటే దాంతోపాటు ఆయన మీకు ఇస్తున్నది మీరేమన్నా ఇంటికి సంబంధించిన మార్పులు చేర్పులు చేయాలని అనుకున్నా లేదా అద్దింటి కోసం ప్రయత్నిస్తూ ఉంటే దానికి కూడా ఆయన కర్టన్ రైజ్ చేస్తున్నారు. సో గృహానికి సంబంధించిన అనుకూలతలు కలిగిస్తున్నారు. గృహంలో ఏమన్నా అన్కండిషనల్ సిచ్యువేషన్స్ ఉంటే వాటన్నిటి నుంచి మిమ్మల్ని బయటపడేస్తున్నారు. మీ తల్లిగారికి చాలా మంచి శుభ సమయం. మీ తల్లిగారు ఆరోగ్యంతో చాలా కుదు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి కుదుట పడితే చాలా సంతోషంగా ఉంటారు మీ తల్లిగారు. అలాగే కుటుంబంలో మీకు కూడా అంటే ప్రతిరోజు మీ మీలు మీరు సంతృప్తిగా చేయగలుగుతారు. మీ ఎప్పుడైనా సరే మధ్యాహ్నం పూట కావచ్చు, రాత్రిపూట కావచ్చు, ఒక సంతృప్తితో మీరు మీల్ చేసే విధంగా అంటే రుచికరమైన డెలీషియస్ ఫుడ్ని ఆయన మీకు అందజేస్తూ ఉన్నారు. ఇది దీంతో పాటు ఏంటంటే కొంత మీకు అంతర్గత శత్రువుల నుంచి మిమ్మల్ని మీరు పరిరక్షించుకునే అవకాశాన్ని ఆయన ఇస్తున్నారు. మీరు రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటే రుణ ప్రయత్నాల నుంచి మిమ్మల్ని అంటే రుణ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే విధంగా కూడా గురు భగవానుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నారు. ఇవి ఇప్పుడు మనం వ్యాపారస్తులకి చూసుకుంటే కనుక వ్యాపారస్తులకి వ్యాపారం బాగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా సరే మీరు ఇంట్లో ప్రశాంతంగా ఉంటారు. సో వ్యాపార స్థలంలో కూడా చాలా బాగా ఉంటుంది మీకు. మీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా ఇద్దరికీ కూడా బాగుంటుంది గురు భగవానుడి యొక్క దీవులు దీవెనల వల్ల, గురు భగవానుడి యొక్క ఆశీస్సుల వల్ల. ఇది ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కాంపిటేటివ్ సక్సెస్ చాలా బాగా ఉంటుంది. అలాగే మీకు మనము అంటే ఏదైనా మీరు కోర్టు కేసెస్ ఇలాంటివి ఏవైనా ఉంటే అలాంటివన్నీ కూడా క్లియర్ అవుతాయి. కేసులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పెండింగ్ కేసెస్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఈ విధంగా గురు భగవానుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉన్నారు. ఇది కన్యారాశి కన్యాలగ్నంలో పుట్టిన వాళ్ళకి గురు భగవానుడి యొక్క దశమ స్థాన సంచార ఫలితాలు. మిథున రాశిలో ఆయన సంచారము అన్ని రాశుల వాళ్ళకి యోగించే విధంగా ఉండడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయాలి. మీకు వీలైతే గురు చరిత్ర పారాయణం చేయడము, అలాగే గానుగాపూరు ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము, కురుపురం ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము. ఒకవేళ దర్శించడం కుదరకపోయినా సరే దత్తుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడము, దత్త చరిత్ర పారాయణం చేయడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఈ నామం ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామము సర్వకాల సర్వావస్థలందు కూడా చేసుకోవచ్చు. అంటే మీరు ఏ ఏ కండిషన్లో ఉన్నా సరే నామజపానికి తప్పు ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని ప్రతిరోజు కూడా మనసులో జపించుకుంటూ ఉంటే, మీరు ఏ పని చేస్తూ ఉన్నా మనసులో జపించుకుంటూ ఉంటే కనుక గురు భగ గురు భగవానుడి యొక్క మిథున రాశి సంచారంలో ఆయన బచక్రంలో మూడవ స్థానంలో ఉంటూ ఇచ్చే సౌభాగ్యయోగాన్ని మనందరం కూడా అందుకోవచ్చు. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం.
దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే, దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే, దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. ఈ నామాన్ని జపించుకుంటూ ఉంటే కనుక చాలా అంటే చాలా చక్కటి ఫలితాన్ని గురు భగవానుడు మనకి ప్రసాదిస్తాడు. ఇలా మనమందరం కూడా గురు భగవానుడి యొక్క కృపకి పాత్రలవుతూ గురు భగవానుడు జ్ఞానాన్ని కలిగిస్తాడు. జ్ఞానం వల్ల ఏంటంటే అజ్ఞానం అనే చీకట్లు తొలగిపోతాయి. ఎప్పుడైతే అజ్ఞానం అనే చీకట్లు వీడిపోతాయో మన లై మన జీవితంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి, వాటికి ఎప్పుడూ కొదవ ఉండదు. ఇలా మన జీవితం మన జీవితాన్ని జ్ఞాన సముపార్జనతోటి జ్ఞానార్జనతోటి మన జీవితాన్ని మనందరం కూడా నడుపుకోవాలని చెప్పి జ్ఞానధనంతో అజ్ఞానం అనే అంధకారాన్ని రూపుమాపాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా శిరసు వంచి దత్తాత్రేయ స్వామి వారిని వేడుకుంటూ శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ దత్త శరణం మమ. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.